ఈ ప్రపంచంలో కట్టే ప్రతి ఇల్లు బాగుండాలంటే భూమి మీద వేసే ఫౌండేషన్ స్టాండర్డ్గా ఉండాలి అని ఇల్లు కట్టే ప్రతి ఒక్కరూ ఆలోచిస్తున్నారు. ఈ వీడియోలో పెద్ద డ్రైనేజ్ అంటే ఆ సిటీ మొత్తం వేస్ట్ వాటర్ అంతా ఈ కాలు ద్వారానే వెళ్తున్నాయి. అలాంటి నీటి ప్రవాహం పక్కనే నిర్మాణాలు చేశారు. దాని గురించే చిన్న వివరణ. ఇక్కడ చేసిన నిర్మాణం కంప్లీట్గా G+5 ఉంది. దానికి కాంపౌండ్ వాల్ కూడా పుట్టింగ్స్ విత్ పిల్లర్ బీమ్ వేశారు. బీమ్ వేసే కంటే ముందు పిల్లర్ టు పిల్లర్ గ్యాప్లో కొండల్లో దొరికే రాళ్ళు గొయ్యి తీసి పూడ్చి దాన్ని బేస్మెంట్ కట్టారు పునాది రాయితో. కానీ నీటి ప్రవాహం ప్రతిరోజు ఉండడం వల్ల గొయ్యి తీసి పూడ్చిన రాళ్ళు బేస్మెంటు రెండు నీటి చెమ్మ తగిలి పడిపోయాయి. గోడ మొత్తం నిలబడింది అంటే అది కేవలం కాలం ప్లింత్ బీమ్ వల్లే ఆ కట్టడం కదలకుండా నిలబడింది. ఇక్కడ నీటి ప్రవాహం ఉందని కాదు, రాళ్ళు పూడ్చి దాని మీద రాయి గోడ నిర్మాణం చేసిన ఏ ఇంటికి చేసినా ఆ పునాదిలోకి లేదా పునాది పక్కన ఆనుకొని ఎప్పుడైనా లేదా అప్పుడప్పుడు వర్షం నీళ్లు నిలబడినా ఖచ్చితంగా ఆ ఫౌండేషన్ సింక్ అవుతుంది. సింక్ అవుతూ ఆ ఇంటి పటిష్టతను ఖచ్చితంగా దెబ్బతీస్తుంది. మనం భూమిలోకి వేసే ప్రతి రాయి కాలువ లాంటి పునాది తీసి అందులోకి కదలకుండా రాళ్ళు మాత్రమే కూర్చోబెడతాం. ఆ వేసిన ఆ రాళ్ళు కాలువలో ఉన్నంత వరకు సేఫ్. మట్టి పక్కన లేదా మట్టి గోడలు దెబ్బతినడం, నీటి ప్రవాహం వల్ల మట్టి కరిగిపోతే రాళ్ళు పక్కకు జరగడం, బేస్మెంట్ సింక్ అవ్వడం జరుగుతుంది. అదే కాలమ్స్ బీమ్స్ సిస్టమ్ ఉండడం వలన బీమ్ కింద గొయ్యి తీసినా సొరంగం తీసినా, అంటే చిన్నపాటి సొరంగం తీసినా మట్టి జారిపోయినా గోడ మొత్తం బరువును ఆ బీమ్ క్యారీ చేయగలదు. అదే డబల్ బీమ్ సిస్టమ్ అయితే ఇంకా బాగా క్యారీ చేయగలదు. డబల్ బీమ్ సిస్టమ్ అంటే రెక్టాంగిల్ షేప్లో, అంటే వెరీ సింపుల్, మనం వాడే బైక్కి back wheel, gear box wheel ఈ రెండింటిని కలుపుతూ పైన కింద మధ్యలో రెండు వీల్స్ని కలుపుతూ చైన్ లింక్ సిస్టమ్ ఉండడం వలన బైక్ ముందుకెళ్తుంది. అలాగే ప్రతి కాలంని బీమ్తో కనెక్టివిటీ అవుతూ గ్రౌండ్ లెవెల్లో ఒక బీము, బేస్మెంట్ లెవెల్లో ఇంకో బీము, ఈ రెండు బీమ్స్ రెక్టాంగిల్ షేప్లో ప్రతి పిల్లర్ని అంటిపెట్టుకొని ఉంటుంది. చైన్ లింక్ కరెక్ట్గా ఉన్నంతకాలం బైక్ రన్ అవుతూనే ఉంటుంది. అలాగే ప్రతి పిల్లర్కి బీమ్ లింక్ కరెక్ట్గా కనెక్టివిటీ ఉన్నంతకాలం ఎంత వర్షం వచ్చి అది వరదలా మారినా ఆ ఫౌండేషన్కి ఎటువంటి ఇబ్బంది ఉండదు, నష్టం జరగదు. ఇక్కడ డ్రైనేజ్లో కంప్లీట్ ప్రవాహం ఉన్నా సరే ఆ పిల్లరు బీమ్ సిస్టమ్ వల్లే నిలబడింది. ఆ రాళ్ళు ఆ మట్టి మొత్తం పడిపోయినాయి, కూలిపోయింది. కానీ ఆ బిల్డింగ్ కెపాసిటీ క్యారీ చేయగలిగిందంటే కేవలం ఆ పిల్లరు బీమ్ సిస్టమ్ వల్లే.
రీసెంట్గా అంటే 16వ తేదీ ఈ జనవరి నెలలో 2025 కోల్కతాలో ఒక బహుళ అంతస్తుల భవనం పక్కకు వాలిపోయింది. దాన్ని ఎవరైనా రిపేర్ చేయగలరా సార్? మనం పైకి ఎక్కేటప్పుడు మెట్లు ఎంత బాగా ఉంటే అంత పైకి ఎక్కుతూ పోతాం. అలాగే మన ఇంటి ఫౌండేషన్ ఎంత బాగా ఉంటే అంత పైకి అవసరమైన అంతస్తులు కట్టొచ్చు. బిల్డింగ్ మొత్తంలో ఏదైనా రిపేర్ చేయొచ్చు, కానీ రిపేర్ చేయలేని పని ఏదైనా ఉంది అంటే అది ఫౌండేషన్. ఈ బిల్డింగ్ ఇలా వాలిపోయింది, కానీ దీన్ని రిపేర్ చేయలేం సార్. అందుకే అందరికీ నేను విజ్ఞప్తి చేసేది ఏమంటే సార్, ఏది కడుతున్నాం, ఎంత కడుతున్నాం, దీనికి ఏ ఫౌండేషన్ అయితే స్ట్రాంగ్గా ఉంటుందో అదే చేయండి. ఎలా చేయాలో అర్థం కాకపోతే అవగాహన ఉన్న వాళ్ళని సంప్రదించండి.